చూసారా? పుష్పవృష్టి అంటే ఏమిటి? అమ్మవారికి పుష్పాలతోని వర్షం కురిపించారనమాట దేవతలందరూ కూడా. అప్పుడు అమ్మవారు చిరునవ్వు మందస్మితంగా మందహాసంతో చిరునవ్వుతోటి అమ్మవారు శాంతింప జరిగింది. కావున అప్పటి నుంచి అమ్మవారు ఎలా కూర్చున్నది అంటే ఈ పదమూడో అధ్యాయంలో చెప్తున్నారనమాట. ఎటు ఎట్లా కూర్చున్నది? నవరత్న ఖనితమైన హేమ సింహాసనంలో, అంటే సింహాన్ని ఆసనంగా అధిష్ఠ అధిష్టాపన చేసి అట్లాగే న-, నవరత్న ఖనితమైన స్వర్ణాలంకార భూషితమైన అమ్మవారు మనకు దివ్య ఆశీస్సులు ఇయ్యడానికి సింహాసనం పైన కూర్చొని ఉన్నది. అప్పుడు దేవతలందరూ కూడా స్తుతించసాగారు. మరి ఇంతటి సంహారం, దుష్ట సంహారం జరిగింది తల్లి, మరి లోకాలన్నీ కూడా సుభిక్షంగా ఉన్నాయి. మరి లోకంలో ఉన్న జనులందరూ కూడా అనుకున్నవి కోరికలు నెరవేరాలంటే, ధర్మబద్ధంగా ఉండాలంటే మరి ఎట్లా ఏమి చెయ్యాలి అని దేవతలందరూ కూడా అడుగుతున్నారన్నమాట. అప్పుడు అమ్మవారు చెప్తున్నది, మనము శరత్కాలే మహాదేవి పూజ అన్నారు. ఎవరైతే ఈ సంవత్సరంలో శరత్కాలంలో ఎవరైతే ఈ విజయదశమి నవరాత్రులు ఆచరిస్తారో, ఎవరైతే ఈ చండీ పారాయణ ఈ నవరాత్రులు కాకుండా శరత్కాలంలో, ఈ ఇదేం ఋతువు? శరత్ ఋతువు. కావున అత్యంత వైభవంగా శరత్కాలంలో, అట్లాగే అష్టమ్యా చతుర్దశ్యాం నవమ్యా, ఈరోజు ఏం తిథి? నవమి తిథి. కావున అత్యంత వైభవంగా అమ్మవారి చరిత్ర అందరం కూడా ఏడు వందల శ్లోకాలలో ఉన్న అర్థము అందరం కూడా సవివరంగా అందరం తెలుసుకొని ఉన్నాం. బ్రహ్మశ్రీ విశ్వేశ్వర.